సయ్యద్ రఫీ గారు టీడీపీ అధికార ప్రతినిధి, మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి అందరికీ.
నమస్తే.
వెంకటేశ్వర రెడ్డి గారు నమస్తే.
నమస్తే అమ్మా,
మీతోనే మొదలు పెడుతున్నాను ఇవాళ.
చెప్పండి.
ఒక నవనగరాన్ని నిర్మించాలన్న ఆశయం పైన గత ప్రభుత్వం నీళ్లు చల్లింది, చివరకు విధ్వంస రచన చేశారన్నది నిజం. ఇది మనం అంటున్న మాట కాదు, భూములు ఇచ్చిన దేవుళ్ల లాంటి రైతులు అంటున్న మాటలు. ఇది నిజం అని అంటున్నారు. మరి మీరేమంటారు ఒక రైతుగా?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా శ్రీదేవి గారికి శుభ సాయంత్రం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు, సత్యమేవ జయతే. మనం ఏది మాట్లాడుకున్నా ఇక్కడ మనల్ని నలుగురు చూస్తారు కాబట్టి, మన మాటలు కొంతమంది వింటారు కాబట్టి, వాటిని నిజా నిజాలు మాట్లాడుకుంటే కొంతమందికి తెలిసి మోటివేట్ అవుతారు.
అందుకే ఇవాళ నిజాలు మాట్లాడుకుందాం వెంకటేశ్వర రెడ్డి గారు.
నేను నేనేమంటున్నా
సత్యమేవ జయతే అన్నారు, చాలా నిజాలు మాట్లాడాలి.
ఓకే, ఇక్కడ నేనేమంటున్నానంటే
నవ నిర్మాణాన్ని ఎందుకు అలా విధ్వంస రచన చేశారనే దానిపైన మీరు చాలా నిజాలు మాట్లాడాలి ఇవాళ.
అసలు మాట్లాడనిస్తే మాట్లాడుతాను. ఇక విషయానికి వస్తే రెండు వేల పదిహేను జనవరిలో అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండోసారి ప్రధానమంత్రి మోడీ గారు చేసిన తర్వాత రెండోసారి శంకుస్థాపన చేసి ఆ అమరావతి వేగవంతం కావాలి అని చెప్పేసి బ్యాంకులన్నీ ఇక్కడికి తీసుకొస్తాను, కంపెనీలన్నీ ఇక్కడికి తీసుకొస్తాను, ఆ ప్రపంచ రాజధాని నిర్మిస్తాను, ఇవన్నీ ఇప్పుడు మీరు ఇంట్రోలో ఏవైతే చెప్పారో అవన్నీ రెండు వేల పదిహేను జనవరిలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు.
అవును
అప్పుడు గ్రేడ్ వన్ అధికారులకి సచివాలయంలో పనిచేయడానికి హైదరాబాద్ నుంచి ప్రత్యేక ట్రైన్లు, ప్రత్యేక బస్సులు వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేయడానికి వేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ అధికారులు ఇక్కడికి రాలేదు, ఇక్కడ నివాసం ఉండట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఆ రాజధానిలో నివాసం ఉండట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తోడేస్తూ నీళ్లు తోడడానికి పెట్టిన మోటార్లు ఇంతవరకు తీసివేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజధాని భూములు ఇచ్చిన వాళ్ళకి కనీసం వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సిఆర్డిఏలో భూముల సంరక్షణ కింద ఆన్లైన్ అడంగులు కానీ అక్కడ ఉన్న సమస్యలు కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు ఇంతవరకు శాశ్వత భవనం ఒక్కటి కట్టలేదు.
ఓకే.
ఇవన్నీ మనం సమస్యలండి. మేము మేము చెప్తున్న సమస్యలు. మాది రాజధాని ప్రాంతమే, మాది రాజధాని ప్రాంతమే, రాజధానిలో మేము కూడా భా భాగస్వాములం కాబట్టి మేము మా వేదన వినిపిస్తున్నాం. మేమేమంటామంటే మేమేమంటామంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు, ఇప్పుడు పదహారు నెలలు. ఈ పదహారు నెలల కాలంలో కనీసం కనీసం అధికారులు వచ్చి ఇక్కడ ఉండట్లేదు, పాలకులు వచ్చి ఇక్కడ ఉండట్లేదు. పరిపాలన పరిపాలన ఇక్కడ చేయడానికి ఎక్కడి నుంచో వస్తున్నారు. అట్లీస్ట్ రాజధానికి ఇదే రాజధాని అని చెప్పేసి గజెట్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ జరుగుతుంటే ఎలా ఒక సామాన్యుడు ఇక్కడ రాజధాని నిర్మాణం జరుగుతుందని, ఇది ప్రపంచ రాజధాని అవుతుందని, ఒక్క శాశ్వత భవనం కూడా కట్టకుండా, ఒక్క కంపెనీ కూడా ఇక్కడికి రాకుండా, ఆ కనీసం భూములు తీసుకున్న రైతులకి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇవ్వకుండా, ఆ అధికారులు ఎవరు, ఏది గ్రేడ్ వన్ అధికారులు ఎవరు వచ్చి ఇక్కడ నివాసం ఉండకుండా, కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు కానీ వీళ్ళు ఇక్కడ శాశ్వత భవనాలు కట్టుకొని ఇక్కడ నివాసం ఉండకుండా, ఆ ఎలా ఒక ఒక ప్రభుత్వ భవనం శాశ్వత భవనం ఇక్కడ లేకుండా, కనీసం నీళ్లు తోడేస్తున్న మోటార్లు కూడా తీ అవసరం లేదని తీసివేయకుండా మనం ఇక్కడ గెజిట్లో పెట్టకుండా ఎలా నమ్మాలి? ఎలా మాకు నమ్మకం కుదురుతుంది?
సరే, అసలు మూడు రాజధానుల పైన మీరు ఎటువంటి పర్మిషన్ తీసుకున్నారు?
అదేమంటే గత ప్రభుత్వం ఏదో చేసింది, గత ప్రభుత్వం అమ్మా
ఓకే, ఇప్పుడు మూడు రాజధాని మేము మూడు రాజధానులు నిర్మిస్తామని అన్నారు.
అమ్మా మేము ఒకటి
కేంద్రం నుంచి మీకు ఏమైనా పర్మిషన్ లభించిందా? కేంద్రం ఓకే అందా?
అమ్మా
ఏమైనా నిధులు కేటాయించిందా?
ఒక మాట మేమేం చెప్తున్నామంటే అమ్మా, ఇక్కడ రాజధా ఇక్కడ శాశ్వత రాజధాని ప్రపంచ స్థాయి భవనాలు నిర్మిస్తామని, ప్రపంచ స్థాయి రాజధాని కడతామన్న వాగ్దానం మాది కాదు. ఫస్ట్ ఒకటి మేమేమంటున్నామంటే అప్పుడైనా ఇప్పుడైనా నేల విడిసి సాము చెయ్యొద్దు, ఆకాశ ఆకాశంలో చూపించొద్దు. మన రాష్ట్ర పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, ఇప్పుడు మనకున్న ఆ భూములకి కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి రాజధానిలో ఉన్న యాభై వేల ఎకరాలకి మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి కనీసం ఒక్కొక్క ఎకరాకి రెండు కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. జస్ట్ మౌలిక వసతులకి మౌలిక వసతులకు రెండు వేల ఖర్చు అంటే లక్ష కోట్ల రూపాయలు కేవలం అక్కడ వాటర్ ఇవ్వడానికి, అక్కడ రోడ్డింగ్ ఫా రోడింగ్ ఫార్మింగ్ చేయడానికి, ఎలక్ట్రిసిటీ ఇవ్వడానికి ఎలక్ట్రిసిటీ ఇవ్వడానికి తాగునీరు, సాగునీరు, అక్కడ ఉన్న వాటి అన్నిటికీ మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి కేవలం వాటికే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది అంత సాధ్యపడే పని కాదు అని మేము చెప్తుంటే, భూమి మీద నడుద్దామని మేము చెప్తుంటే ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తాము అంటారు, మెడికల్
ఓకే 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 ఇప్పుడు ఏంటి మీరు సాధ్యం కాదు రాజధాని అని అంటున్నారు.
కాలేజీలు నడపలేము అంటారు, ఆ సంక్షేమ పథకాలు.
వేస్తూ అంటాము.
సాధ్యం కాదు అని అంటున్నారు, మరి వాళ్ళ కేంద్రం నుంచి కూడా వచ్చారు, ప్రారంభోత్సవాలు కూడా చేసుకున్నారు.
అమ్మ
సాధ్యం కాదు అనేదాన్ని వాళ్ళ సాధ్యం చేసి చూపించారు కదా.
నేను ఒకటే చెప్తాను అమ్మ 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 ఒక మాట ఒక మాట మీకు, మీరు ఊరికే అవ్వంది అయింది అని చెప్పొద్దు. అవుతున్నది అనే పదానికి ఎండ్ లేదు.
మరి వెయిట్ చేయాలి కదా వెంకటేశ్వర రెడ్డి గారు, అది జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది, వెయిట్ చేయాలి మనం.
అది ఇప్పుడు అవ్వచ్చు, ఇప్పుడు అమ్మా
వెయిట్ చేస్తే నిజంగా కట్టకపోతే అప్పుడు మనం అడగాలి.
అయ్యా పద్నాలుగులో కూడా నేను చెప్పేది అదేనమ్మా తల్లి, పద్నాలుగులోనే స్టార్ట్ అయింది ఈ మాటలు.
స్టార్ట్ అయింది, అప్పుడు స్టార్ట్ అయింది, ప్రారంభోత్సవం చేసుకుందాము, దానికి సంబంధించి అన్నీ అయిపోయాయి, దాన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం అన్నప్పుడు ప్రభుత్వం కూలిపోయింది, మీ ప్రభుత్వం వచ్చింది, అట్లీస్ట్ మీరైనా కంటిన్యూ చేశారా దాన్ని?
ఇప్పుడు మీరు చెప్పిన మాటలు కాదు తల్లి.
లేదు. అందుకనే మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేస్తుంది. సరే, మీరు కేంద్రం నుంచి ఏమైనా తెచ్చుకున్నారా లేదా అనే విషయం గురించి ఏమీ చెప్పట్లేదు.
ఇప్పుడు అమ్మా జరిగిన రాష్ట్ర విభజన జరిగిన తల్లి
పోనీ మీరు ఒక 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 రీజన్ చెప్పండి, ఒక ఆధారం ఏమైనా ఉందా? మేము ఇలా కేంద్రం నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాము, మా కేంద్రం ఇలాంటి ఇచ్చింది, వనరులు ఇచ్చింది, లేకపోతే పెట్టుబడులు పెట్టుకోమని ఇచ్చింది, లేకపోతే ఇంకేదో నిధులు ఇచ్చింది అనే విషయం మీ దగ్గర ఏమైనా ఉందా? ఆధారం చూపించగలరా?
అమ్మ మేము క్లియర్ గా ఒకటే చెప్తున్నామమ్మా, అసలు అసలు భూమి విడిచి ఇప్పుడు ఉన్న భవనాలు సరిపోతాయి, ఉన్నదానికి శాసన రాజధాని వరకు ఇక్కడ ఏర్పాటుకు సరిపోతుంది, ప్రపంచ రాజధాని సాధ్యం కాదు, ఒక నగరం నిర్మించడం సాధ్యం కాదు అని still now ఈ రోజు కూడా మా స్టాండ్ అదే మేము చెప్తున్నాం.
Okay okay right
మీరు అంటున్నారు ప్రపంచ రాజధాని నిర్మిస్తాము, ప్రపంచ స్థాయి నగరం నిర్మిస్తాము అని చెప్తుంది వాళ్ళు.
okay right right మాట్లాడదాం మాట్లాడదాం
మేమేమంటున్నామంటే శాసన రాజధాని శాసన రాజధాని ఇక్కడే ఉంటది, ఇప్పుడు ఉన్నదానికి శాసన రాజధానికి సరిపోతది, నేల విడిచి సాము చెయ్యొద్దు, ఆకాశంలో చుక్కలు చూపించొద్దు, చందమామను చూపించి పసిపిల్లవాడికి భోంచేసినట్టు కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు అంటున్నాం మేము క్లియర్ గా.
రైట్. సరే చూద్దాం. లక్ష్మీకాంత్ గారు నమస్తే అండి.
మీరేమంటారంటే మీరేమంటారంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గత ఐదేళ్లు ఇట్లానే అదిగో అవుతుంది, ఇదిగో అవుతుంది, అదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది అని చెప్పేసి కాలం గడిపారు.
రైట్, మాట్లాడదాం.
మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల కాలంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో గత ప్రభుత్వం మీద సాకులు చెప్పడం తప్పితే ఇప్పుడు మీరు కనీసం రైతులకి ఇళ్ల ప్లాట్లు ఇచ్చారా? రైతులకి ఇళ్ల ప్లాట్లు ఇచ్చారా? లేదు. ఆ పోనీ ఆ వాటర్ డీవాటరింగ్ చేసే మోటార్లు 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 పక్కన పెట్టగలిగారా?
ఓకే, ఇవ్వలేదు అనడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? పోనీ అవి చూపిస్తారా? ఆహా, ప్రతిసారి చర్చలో మనం ఇదే మాట్లాడుకుంటాం, మీ వైసీపీ నేతలందరూ కూడా ఇలాగే మాట్లాడతారు, వాళ్ళకి ఇచ్చారా అని అంటే పోనీ మీరు వాళ్ళకి ఇవ్వలేదు అనడానికి ఏదైనా ఒక ఆధారం చూపిస్తారా?
లేదు.
కూటమి నేతలకు అర్థమవుతుంది కదా.
ఏదమ్మా అమ్మా రైతులు మేము ఆధారాలకు చెప్పేదండి అమ్మ ఒక చిన్న మాట.
రైట్
ఆధారాలు వాళ్లే రైతులే నిన్నగాక మొన్న కూడా న్యూస్ లో ఆ ఈటీవీలో, ఏబిఎన్ లో, టీవీ ఫైవ్ లో, సోషల్ మీడియాలో అక్కడున్న రైతులు గగ్గోలు పెడుతూ మాట్లాడుతుంటే అదేవి కనపడనట్టు అవేవి వినపడనట్టు మళ్ళీ ఆధారాలు చూపించమని మీరు అడుగుతున్నారంటే అసలు మీరు సమాజంలో అన్ని పరిశీలిస్తున్నారా లేదా?
ఓకే రైట్ రైట్ మాట్లాడదాం లక్ష్మీకాంత్ గారు. సరే మాట్లాడదాం.
ప్రభుత్వం పనిచేస్తుందా లేదా?
సరే
ప్రభు ఆడ రైతులు జేఏసీ వాళ్ళు జేఏసీ వాళ్ళు నిన్నగాక మొన్న గొడవ చేశారు.
ఓకే, మాట్లాడదాం మాట్లాడదాం రఫీ గారు కూడా దానికి ఆన్సర్ చేస్తారు.
అందరు అన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చింది వచ్చింది అయినా కానీ మీరు మీరు సాక్ష్యాలు ఉన్నాయంటే ఇంకేం చెప్పాలి?
లక్ష్మీకాంత్ గారు, మరి ఏంటి వైసీపీ నుంచి ఇన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, మీరేమో